సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. సీఈఓ, ఎన్టీవీ సీఈఓ వాళ్ళ వైఫ్ తోని కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్, కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు ఎందుకు పో కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? ఐదున్నరకు టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనకు కోఆపరేట్ చేయాలి కదానే, చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన, ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటివి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు చేస్తే మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఈరోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రా రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారి ముందు రండి, ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ల పైన దాడులు చేయటం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ల పైన దాడి చేయొచ్చా సార్?
ఏం కావాల్సింటే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
చట్టంలో విచారణకు రూల్స్ ఉంటాయి, నోటీసులు ఇవ్వాలి, నోటీసులు
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సింది అంత నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్కి ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటికి వెళ్ళి నోటీస్ ఇవ్వాలి కదా సార్. నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా పట్టుకొచ్చారు అని చెప్పి వాళ్ళు అదే అంటున్నారు.
అదికేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను,
sir. Without
వాళ్ళు ఎందుకు నోటీసులు ఇవ్వాలి కదా,
ఏముంది
intimation, without
first notice సెకండ్
చట్టం.
notice వాళ్ళ ఇంటి పైన, వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి
నోటీస్ ఇవ్వాలి కదా.
అదాన్ దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి, చూపి చూపించండి, చూపి చూపి చూపించండి చూపించండి.
యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేయొచ్చా సార్? డోర్లు బద్దలు కొట్టచ్చా? రాత్రి రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉంటుంది మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో సిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్, సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్కి సిట్కి ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
రూట్లు సార్, అసలు ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు, ఈవెన్ దొంతు రమేష్ కి కాదు.
సిట్ ఏ ఎందుకు ఇవ్వాలండి నోటీసు? మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించాల్సి రా పిలిపించినట్లు రావాలి కదా, ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సీఓ గారు ఎక్కడున్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ లేదు కదా సార్.
చేస్తానండి, ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను నేను.
అవును,
చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
ఫర్దర్ ఏంటి సార్?
క్లోజ్ చేస్తాం.
నిన్న ఎప్పుడో అర్ధరాత్రి తీసుకున్నారు అదుపులోకి. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
వేరే టాపిక్ ఇది క్లోజ్ చేస్తాం సార్.
ఏది చట్టం తన పని చేస్తుంది, కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను.
ఇప్పటివరకు ఎంతమందికి నోటీసులు ఇచ్చారు సార్? ఇప్పటివరకు ఏమన్నా
ఈరోజు పోలీసుల పైన, యంత్రాంగ పైన, ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్లో చూశాను, చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు. ఏదో నిరంకుశ ప్రభుత్వము, లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది, ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ, ఈరోజు మీ అందరితో మాట్లాడేవాడా, మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు. సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళు వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడము చాలా బాధము. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. సీఈఓ ఎన్టీవీ సీఈఓ వాళ్ళ వైఫ్ తోని కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్, కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారు?
అంటే వాళ్ళు ఎందుకు పో కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనం కోఆపరేట్ చేయాలి కదా అని చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన ఇళ్ళ పైన దాడి చేస్తారు సార్.
మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఇంటి ఎందుకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడ వెళ్ళిపోయారు అని ఈ రోజు పత్తా లేదు. ఎందుకు? చట్టం ముందు రండి కదా, చట్టం ఫేస్ చేయండి కదా, అధికారం రండి, ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి, ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి.
సార్, చట్టం అంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ళ పైన దాడులు చేయటం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ళ పైన దాడి చేశారు సార్,
ఏ కావాల్సింటే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
చట్టంలో విచారణ రూల్స్ ఉంటాయి, నోటీసులు ఇవ్వాలి.
నోటీస్ ఇస్తారు కదా
కావాల్సిందంటే నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం.
నోటీస్ ఇవ్వాలి కదా, నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్ వచ్చారు అంటే వాళ్ళు
అదేం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన రావాలి, తీసుకొస్తాను,
sir. Without
రాలేదు, నోటీసులు ఇవ్వాలి కదా,
ఏముంది చట్టం.
intimation, without notice వాళ్ళ ఇంటి పైన వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి
first నోటీస్ ఇవ్వాలి కదా.
అదన్ దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి, చూపి చూపించండి, చూపి చూపి చూపించండి చూపించండి.
యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేశారు సార్, డోర్ పగలగొట్టేసా. రాత్రి రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకంటే భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా గౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉంటుంది మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో తిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు, కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళొచ్చా?
సిట్ అంటేనే ఇన్వెస్టిగేషన్, సిట్ కంటే వేరే ఇన్వెస్టిగేషన్ సిట్ ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
రూట్
సిట్ ఎందుకు వెళ్ళండి నోటీసు?
సార్, ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు ఇంటికి వస్తున్నా.
మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించి పిలిపించినట్లు రావాలి కదా, ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సీఓ గారు ఎక్కడ ఉన్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తారు.
చేస్తానండి. ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను, ఎక్కడుంటే పట్టుకొని వస్తాను. నేను చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టంలో చూసుకోండి మీరు.
ఫర్దర్ ఏంటి సార్, నిన్న ఎప్పుడు అర్ధరాత్రి తీసుకున్నారు అదుపులోకి, నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి?
వేరే టాపిక్ ఇది క్లోజ్ చేస్తాను.
ఏది చట్టం తన పని చేస్తుంది, కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను.
ఈరోజు పోలీసుల పైన, యంత్రాంగ పైన, ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్ లో చూశాను, చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు. ఏదో నిరంకుశ ప్రభుత్వము, లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది, ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళు, ఈరోజు మీ అందరితో మాట్లాడేవాళ్ళు, మీ అందరూ లోపల ఉండేవాళ్ళు. సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడం చాలా బాధ. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. సీఓ ఎన్టీవీ సీఓ వాళ్ళ వైఫ్ తో కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్ కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈ రోజు ఒక్క మీ రిపోర్టరు మనం ఎట్లా పోవడానికి రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధారం పైన పోతున్నారు? ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది ఆనే, మనం కోఆపరేట్ చేయాలి కదా. అని చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు? మనం అలాంటి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు.
అలా వాళ్ళ ఇంటి పైన వాళ్ళ వైఫ్ పైన ఇళ్ళ పైన దాడి చేస్తారు
ఎక్కడ వెళ్ళిపోయారు అని ఈ రోజు కూడా పత్తా లేదు. ఎందుకు? చట్టం ముందు రా రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేట్ సహకరించండి, ఇన్వెస్టిగేట్ సహకరించండి.
సార్. చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, ఇళ్ళ పైన దాడి చేయడం ఏంటి?
ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పారిపోతున్నారు?
అయితే వాళ్ళ ఇళ్ళ పైన దాడి చేశారు.
ఏ కావాల్సిందే తీసుకొస్తాడండి, చట్టంలో ఉంది.
చట్టంలో విచారణ రూల్స్ ఉంటాయి, నోటీసులు ఇవ్వాలి.
నోటీస్ ఇవ్వాలి కదా
కావాల్సిన నోటీస్ ఇస్తాను, రావాలి. వచ్చినప్పుడు మనకు పోతాను, ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం దాని ప్రకారం చేస్తాను మనం.
వాళ్ళ ఇంటికి నోటీస్ ఇవ్వాలి కదా, నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్ పట్టుకొచ్చారు అని చెప్పి వాళ్ళు
అది ఏం అట్లా ఏం లేదు, మనకు కావాల్సిన వాళ్ళు రావాలి, తీసుకొస్తాను.
సార్. వితౌట్ ఇంటిమేషన్,
ఏముంది చట్టం
నోటీస్ ఇవ్వాలి కదా, ఫస్ట్ దగ్గర నోటీస్ ఇవ్వాలి కదా.
వితౌట్ నోటీస్ వాళ్ళ ఇంటి పైన వాళ్ళ వైఫ్లని, ఇటు దేవి యాంకర్ ఇంటి పైన అట్లా దాడి చేస్తారు సార్.
అదా దేవి వస్తానని చెప్పి, దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలు కొట్టాను చెప్పండి.
డోర్ పగలగొట్టా
చూపి చూపించండి, చూపి చూపి చూపించండి చూపించండి.
రాత్రి రాత్రి మిడ్ నైట్ వాళ్ళ ఇంటి పైన అదే కదా దాడి జరిగింది
వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా? కావాలి కదా మీకు. మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకంటే భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఎట్లా గౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉందండి మీ దగ్గర? వాళ్ళు ఎట్లా జీవించాలి? వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి?
సార్. దానికి ఒక ప్రాపర్ వేలో సిట్టేశారు, అలా విచారణ చేయొచ్చు. కానీ వితౌట్ నోటీస్ ఇంటికి వెళ్ళా రూల్
సిట్ అంటే ఇన్వెస్టిగేషన్, సిట్ అంటే వేరే ఇన్వెస్టిగేషన్, సిట్ ఏం వేరే వేరే ఏం లేదు మేడం.
సార్. ఒక్క నోటీస్ కూడా ఎవరికి రాలేదు.
సిట్ ఎందుకు చేయాలని నోటీస్? మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను, ఎంక్వైరీ చేస్తాను, మీరు రండి. పిలిపించాల్సి రా పిలిపించినట్లు రావాలి కదా. ఎందుకు పారిపోతున్నారు? ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్, నేను ఇప్పుడు మీ సీఓ గారు ఎక్కడ ఉన్నారండి? రావాలి కదా, రావాలి కదా.
అయితే ఇల్లు పైన దాడి చేయడానికి రైట్ కదా సార్.
చేస్తానండి. ఎక్కడైనా పోతే ఎక్కడ ఉన్నా పట్టుకొని వస్తాను, ఎక్కడ ఉంటే పట్టుకొని వస్తాను. నేను చట్టం ముందు ప్రవేశపెడతాను, చట్టం చూసుకోండి మీరు.
ఫర్దర్ ఏంటి సార్? ఇప్పుడు అర్ధరాత్రి తీసుకున్నారు అదుపులోకి. నెక్స్ట్ నెక్స్ట్
వేరే టాపిక్ ఇది క్లోజ్ చేస్తాం.
ఏది చట్టం పని చేస్తుంది, కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను. ఈ రోజు పోలీసుల పైన, యంత్రాంగ పైన, ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇప్పుడే వస్తే కూడా లైవ్ లో చూశాను, చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు. ఏదో నిరంకుశ ప్రభుత్వము, లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది, ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళు, ఈరోజు మీ అందరితో మాట్లాడేవాళ్ళు, మీ అందరూ కూడా లోపల ఉండేవాళ్ళు. సో అది అర్థం చేసుకోవాలి. చట్టం తను పని చేస్తుంది. డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను, మనము అక్కడ సెర్చ్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు అరెస్ట్ చేస్తాను, చట్టం ముందు పెడతాను, అప్పుడు చట్టం చూసుకుంటుంది. సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు, కానీ వాళ్ళ వాళ్ళు చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధారం లేకుండా చేయడం చాలా బాధ. డెఫినెట్లీ చట్టం తన పని చేస్తుంది.
సార్, మహిళల గౌరవం గురించి అంటున్నారు కదా, రాత్రి ఎన్టీవీ దేవి ఇంటికి వెళ్ళి చాలా అసభ్యంగా బిహేవ్ చేశారని ఆమె చెప్తుంది. సీఓ ఎన్టీవీ సీఓ వాళ్ళ వైఫ్ తో కూడా చాలా అసభ్యంగా బిహేవ్ చేశారు. ఇది పోలీసింగ్ కరెక్ట్ పోలీసింగ్ అని అనుకుంటున్నారా?
అంటే వాళ్ళు ఎందుకు పో కావాల్సిన వాళ్ళు కాదా? మనం పిలిపిస్తే రావాలి కదా. వాళ్ళు కాకుండా ఈరోజు ఒక మీ రిపోర్టరు మనము ఎట్లా పోవడానికి, రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు. ఏ ఆధార్ పైన పోతున్నారు? ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు. కావాల్సింది అని మనకు కోఆపరేట్ చేయాలి కదానే, చేయకుండా ఎందుకు పారిపోతున్నారు? ఎందుకు పోతున్నారు?
అలా పారిపోతున్నారని వాళ్ళ వైఫ్ల పైన ఇళ్ల పైన దాడి చేస్తారా సార్?
మనం అలాంటివి ఉన్నప్పుడు ఆయన ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఇంటి ఎందుకు మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారని ఈ రోజు కూడా పతా లేదు. ఎందుకు? చట్టం ముందు రా రండి కదా, చట్టంని ఫేస్ చేయండి కదా, అధికారం ముందు రండి, ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేట్ సహకరించండి.
సార్ చట్టం ఉంటే చట్టపరంగా తీసుకోవాలి కదా, వాళ్ళ ఇళ్ల పైన దాడి దాడి చేశారు సార్, డోర్లు బద్దలు కొట్టచ్చా?
దేవి వస్తానని చెప్పి దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ ఎక్కడ పగలగొట్టాను చెప్పండి, చూపి చూపించండి చూపి చూపి చూపించండి చూపించండి వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా?
రాత్రి రాత్రి మిడ్ నైట్ ఇంటి పైన కదా దాడి జరిగింది.
కావాలి కదా మీకు. మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి, ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్కు సహకరించండి, ఇన్వెస్టిగేషన్కి సహకరించండి. మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము? ఎందుకు భయము? మహిళా ఆఫీసర్ని ఇట్లా అగౌరవపరుస్తారా? ఏం ఆధారం ఉందండి మీ దగ్గర?